తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసింది. అందులో అయితే చాలామందికి రుణమాఫీ అవ్వలేదు. అలాంటి వాళ్ళు ఆందోళన చెందొద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పారు. మరి ఈ రుణమాఫీ అవ్వని వాళ్ళకి ఎప్పటి నుంచి రుణమాఫీ అనేది జరుగుతుంది, అలానే ఈ రుణమాఫీ జరగని వాళ్ళు ఎలాంటి డాక్యుమెంట్స్ ఎక్కడ సబ్మిట్ చేయాలి, అసలు ఏం చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి రుణమాఫీలో చాలా గందరగోళాలు అయితే జరిగాయి. చాలామంది రైతులైతే అసహనం వ్యక్తం చేశారు. కానీ కొంతమంది రైతులకైతే రుణమాఫీ జరిగింది. మరి రుణమాఫీ జరగని వాళ్ళ పరిస్థితి ఏంటి అని చాలామంది అయితే ఆందోళన చెందుతున్నారు. అయితే దీని మీద మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే స్పందించారు. రుణమాఫీపై పత్రికల్లో వచ్చిన వార్తలు, ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్లో వాస్తవాలు లేవని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారైతే పేర్కొన్నారు. స్వతంత్ర దినోత్సవం రోజున వైరాలో 2 లక్షల వరకు రుణమాఫీ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభిస్తారని మంత్రి తెలిపారు. కొంతమంది రుణమాఫీపై వాట్సాప్ ద్వారా సమస్యలు చెప్పాలని అంటున్నారని, అదే వాట్సాప్ ద్వారా గతంలో రుణమాఫీ చేయని రైతుల వివరాలు తీసుకొని మాఫీ చేస్తే బాగుంటుందని పేర్కొన్నారు. రైతు రుణమాఫీలో ఏది బాగోలేకపోయినా అందుకు గత ప్రభుత్వమే కారణమన్నారు. కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్లో రుణమాఫీ చేస్తామని చెప్పి చేసిందని, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రభుత్వం అన్నమాట నిలబెట్టుకోవటం కోసం రుణమాఫీ చేస్తున్నామని చెప్పారు. ఈ నెలలో మూడో విడత రుణమాఫీ చేస్తామన్నారు. అందుకని రుణమాఫీ చెందని వాళ్ళు రైతులు ఎవరున్నారో వాళ్ళందరూ ఆందోళన చెందవద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పారు. అలానే రైతాంగం మనోధైర్యాన్ని దెబ్బతీయవద్దని మంత్రి సూచించారు. ఇప్పటి వరకు చేసిన రుణమాఫీలో 30,000 ఖాతాల్లో సాంకేతిక ఇబ్బందులు వచ్చాయని ఆయన చెప్పారు. వాస్తవానికి రాహుల్ గాంధీ ప్రకటన చేసిన మే నెల నుంచే రుణమాఫీ చేయాల్సి ఉంది. కానీ రైతులని దృష్టిలో పెట్టుకొని 5 సంవత్సరాలను పరిగణనలోకి తీసుకున్నామన్నారు. పాస్బుక్ లేకపోయినా తెల్ల రేషన్ కార్డును పరిగణలోకి తీసుకున్నామన్నారు. ఇప్పటికే 17,000 ఖాతాలకు సంబంధించి సమస్యలు పరిష్కరించామని, గతంలో అధికారంలో ఉండి ఏమీ చేయలేని వారు పార్టీని తప్పుగా మాట్లాడే మాటల్ని మానుకోవాలన్నారు.
ఈసారి వరుణుడు కరుణించాడని, కృష్ణా బేసిన్కు చాలా రోజుల తర్వాత అన్ని ప్రాజెక్టులు నిండాయని మంత్రి హర్షం వ్యక్తం చేశారు. గోదావరిలో కొంత లోటు ఉందని, ఇంకా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతుందన్నారు. అన్ని పంటలు వేసుకునేందుకు వాతావరణం అనుకూలంగా ఉందని మంత్రి పేర్కొన్నారు. అన్ని బకాయిలు విడుదల చేస్తామని ఆయన తెలిపారు. రైతులకు అన్ని విత్తనాలు లోటు లేకుండా సరఫరా చేశారని, కేంద్రం కొంత అనాసక్తిగా ఉన్న ఎరువులకు ఇబ్బంది లేదన్నారు. భవిష్యత్తులో యూరియా, డిఏపి గతంలో అనుకున్నంత కేంద్రం పంపలేదన్నారు. రాష్ట్రానికి రావాల్సిన కోటా యూరియా, డిఏపి కేంద్రం ఇవ్వలేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించారు. కేంద్రం వెంటనే స్పందించి రాష్ట్ర రైతులకు సమృద్ధిగా ఎరువులు అందుబాటులోకి ఉంచాలని కోరారు. అయితే రైతు రుణమాఫీ అందని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు. మంగళవారం ఆయనైతే మీడియాతో మాట్లాడారు. రుణమాఫీ అందని రైతుల ఖాతాల వివరాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయని, మేము వెరిఫై చేసి రుణమాఫీ చెల్లిస్తామన్నారు. అయితే 2 లక్షలకు పైగా అప్పు ఉన్న వాళ్ళు మిగతా అప్పు చెల్లిస్తే చాలని 2 లక్షలు ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. కటాఫ్ తేదీ వరకు, డేట్ వరకు 2 లక్షల వరకు తీసుకున్న రైతుల జాబితాను అన్ని బ్యాంకుల నుంచి సేకరించామన్నారు. బ్యాంకులకు సమాచారం మేరకు రుణమాఫీ చేస్తున్నారు. ఎవరికైనా రుణమాఫీ కాకపోతే ఆందోళన వద్దని, 2 లక్షల లోపు రుణాలు ఉన్న రైతుల సమాచారం మరోసారి చెక్ చేసి బ్యాంకులకు చెల్లిస్తామన్నారు. రైతులు ఆందోళన చెందవద్దు. తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియ చేపట్టింది. ఇప్పటికే 2 విడతల్లో 1,50,000 వరకు రుణమాఫీ చేసింది. అయితే కొందరు రైతులు రుణాలు మాఫీ కాకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి తుమ్మల తెలిపారు. త్వరలోనే 2 లక్షల వరకు రైతుల రుణమాఫీ అవుతాయన్నారు. కొత్త రుణాలు ఇవ్వాలని బ్యాంకులను కోరామని మంత్రి తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో సరైన పద్ధతిలో రుణమాఫీ చేయకపోయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం విమర్శిస్తున్నారని మంత్రి తుమ్మల మండిపడ్డారు. రైతుల ద్వారా రాజకీయ లబ్ధి పొందలేరన్నారు. గతంలో రుణమాఫీ సరిగా జరగలేదన్న భావన రైతుల్లో ఉందన్నారు. ఓఆర్ఆర్ను 7,000 కోట్లకు అమ్మి రుణమాఫీ చేయాలని గత ప్రభుత్వం ఆలోచించిందన్నారు. అలానే ఈ రుణమాఫీ అనేది ఆగస్టు 17న మూడవ విడత రుణమాఫీ అనేది చేస్తామని కాంగ్రెస్ వరంగల్ డిక్లరేషన్ ప్రకటించిన విధంగానే రుణమాఫీ చేపట్టిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రైతు రుణమాఫీ అంశంతో ముందుకెళ్తామన్నారు. బీఆర్ఎస్ నేతలు అనవసర ఆరోపణలు చేస్తున్నారన్నారు. గత 5 ఏళ్లలో రైతులు తీసుకున్న రుణాలు 3 విడతల్లో మాఫీ చేస్తామన్నారు. రైతులకు పాస్బుక్ లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినా రుణమాఫీ చేస్తామన్నారు. రుణాలు మాఫీ కాకపోయినా ఆందోళన చెందాల్సిన పని లేదని, సాంకేతిక కారణాలతో 30,000 ఖాతాల్లో డబ్బులు జమ కాలేదన్నారు. వాటిని వెరిఫై చేసి అర్హులందరికీ రుణమాఫీ చేస్తామన్నారు.
ఆగస్టు 15న మూడో విడతకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని వైరాలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభిస్తారని మంత్రి తుమ్మల తెలిపారు. అలానే రైతు భరోసాపై ప్రజాభిప్రాయ సేకరణ కొనసాగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించారు. ఇంకా ఈ రుణమాఫీ మీద అవాస్తవాలు ప్రచారాలు జరుగుతున్నాయని ఆయన ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. రుణమాఫీపై కొందరు పనికట్టుకొని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని మంత్రి తుమ్మల మండిపడ్డారు. రుణమాఫీపై వాట్సాప్ ద్వారా సమస్యలు చెప్పాలంటూ కొందరు అడుగుతున్నారని, ఆ నేతలు గతంలో అదే వాట్సాప్ ద్వారా రుణమాఫీ వివరాలు తీసుకుని మాఫీ చేస్తే బాగుంటుందన్నారు. కాబట్టి తెలంగాణ రైతులు ఎలాంటి ఆవేదన పడవద్దు. రుణమాఫీ అవ్వని వాళ్లకు కాస్త అటో ఇటో మొత్తానికైతే రుణమాఫీ చేస్తారు. మీరు 2 లక్షల లోపు ఉంటే మీకు ఖచ్చితంగా రుణం అనేది మాఫీ అవుతుంది. మీకు రేషన్ కార్డు ఉన్నా సరిపోతుంది. అలానే మీకు 2 లక్షల పైన ఉంటే ఆ పైదాన్ని కట్టేసుకోండి. మిగతా 2 లక్షలు అనేవి కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకులకు చెల్లిస్తుంది అని తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించడం జరిగింది. రుణమాఫీ అవ్వని రైతులందరూ ఆ డాక్యుమెంట్స్ ఈ డాక్యుమెంట్స్ పట్టుకొని వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అని న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఫేక్ న్యూస్ అయితే చెప్తున్నారండి. అదేమీ కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఎంక్వైరీ చేస్తున్నారు బ్యాంకుల ద్వారా. ఎవరికైతే 2 లక్షల లోపు ఉన్నాలో వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా అయితే రుణమాఫీ చేస్తామని వాళ్ళైతే హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి మీరు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.